నియోజకవర్గమైనటువంటి కోయిల్కొండ మండలం సెర్లే సెరింకటపురం గ్రామంలో ఉన్నాం. బీఆర్ఎస్ గవర్నమెంట్ మాజీ ఎమ్మెల్యే ఎస్ఆర్ రెడ్డి నియోజకవర్గంలో ఉన్నాం, సొంత గ్రామంలో ఉన్నాం. అక్కడ ఈ సొంత గ్రామం బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఎస్ఆర్ రెడ్డి ఉన్న గ్రామం లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు. కాంగ్రెస్ నాయకునికి ఎన్ని బెదిరింపులు వచ్చినా ఎన్ని బెదిరింపులు వచ్చినా ఆయన బెదిరకుండా కాంగ్రెస్ పార్టీ వెంబడే ఉండి కాంగ్రెస్ పార్టీ బలోపేతంకి పా పాటుపట్టినటువంటి ఇక్కడ నరసింహులు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉంది మీ గ్రామం లోపల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత?
నమస్కారం. బాగుంది ఇప్పుడు.
మొత్తం మీద ఇప్పుడు పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఎట్లా ఉంది ఊళ్ళో?
ఇప్పుడైతే బాగానుంది. ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ పుంజుకోలేదు, అప్పులు చేసిపోయింది కేసీఆర్, మస్తు అప్పులు చేసిపోయిండు. వాడ ఖజానాలో డబ్బులు లేవు.
ఓకే.
ఇప్పుడు మనం గవర్నమెంట్ రాగానే మనం అన్నీ బాగుపడాలంటే బాగుపడలేము. ఒక సంవత్సరం కావాలి, సంవత్సరం అయితేనే బాగుపడతాం.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా సంవత్సరం వరకు బాగుపడతాం. ఇస్తారు అన్ని మాట అన్నారు, ఇస్తారు తప్పరు.
ఓకే.
ఇప్పుడు ఏం చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్? ఏం చేసిందంటే వాళ్ళకి వాళ్ళకే సరిపోయినాయి నిధులు, అంతా దొంగలు దొంగలు దోసుకు తిన్నట్లు పంచుకు తిన్నట్లు చేసిండ్రు. కానీ పేద ప్రజలకి ఏం చేసింది లేదు.
ఇప్పుడు ఇక్కడ నువ్వు కాంగ్రెస్ పార్టీలోనే ఉండడానికి కారణం ఏంది?
నేను కాంగ్రెస్ పార్టీ అంటే రెండు వేల పద్నాలుగుకి వెళ్ళి రెండు వేల పద్నాలుగులో మా ఎస్ఆర్ఏ ఎంబడే ఉన్నా అప్పుడు.
ఎస్ఆర్ బీఆర్ఎస్ టీడీపీ.
బీఆర్ఎస్ టీడీపీ కదా, టీడీపీ అప్పుడు లేదు.
అవును.
అయితే అప్పుడు కొత్తగా ఆయన దిగిండు. ఇక మన ఊరు ఆయన, మనకు తెలిసిన ఆయన, మన ఊరు ఆయన, మన ఊరు బాగుపడుతుంది, మన మండలం బాగుపడుతుంది అని అనుకొని అందరము ఆయనకే సపోర్ట్ చేసినాం. నేను కూడా నాకు ఒక జీప్ ఇస్తుంది, పదిహేను మందిని ఇస్తుంది, రోజుకు మూడు వేలు ఇస్తుంది. నేను కూడా ప్రచారం పోతుంటే, అంటే నేను సర్వే చేయనీకి పోతుంటే ప్రతి గ్రామానికి సర్వే, ఓట్లు ఎవరికి ఎన్ని వస్తున్నాయి అనేది సర్వే పోతుంటే వచ్చి ఎప్పటికప్పుడు రిపోర్టు వాళ్ళ అన్నకి ఇస్తుంటే పొద్దుమికల.
ఓకే.
ఇంకా ఆయన అట్లా తిరిగినాము, గెలిచిండు, బాగుంది. ఇంకా సరే గెలిచిండు కదా, మా ఊరు ద్వారానే గెలిచిండు కదా అనుకున్నాం. మేము అంతా సంతోషపడ్డాం. మాకేం బేకైతే మా ఊరు డెవలపింగ్ అవుతుంది అనుకున్నాం. మా అమ్మకు కింద పడ్డది, సొంత మా అమ్మ కింద పడ్డది.
ఓకే.
మా అమ్మ ఇంచుమించు ఎనభై ఏళ్ళు వయసు, కింద పడ్డది. కింద పడితే నరం మీద నరం ఎక్కింది. ఇట్లా ఎక్కినప్పుడు మా మా అమ్మకు సాయం చేయమని పోయినాం.
ఓకే.
ఇప్పుడు రెండు లక్షలు కావాలి మా అమ్మకు తక్షణంలో. సాయం చేయమని పోతే వెనుకున్న వాళ్ళు, వెనక అయిపోయినుకున్న వాళ్ళు వాళ్ళ పాలోళ్ళే, వాళ్ళు లీడర్లు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నన్ను అడిగి ఆయన దగ్గర ముట్టనిచ్చే లేదు, వీళ్ళు వీళ్ళే చెప్పాలి, ఏ మేము అయ్యకు చెప్తాం, చేపిస్తాం, ఉమ్, నువ్వేం అయ్యే కలిసేది ఏం లేదు అది ఇది అని చెప్పాలి మాకు.
ఉమ్. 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 ఉమ్.
చెప్తే సరే కాదని చెప్పి ఇట్లా అట్లా పదిహేను రోజులు అయింది.
ఉమ్.
ఒకనాడు ఈయన మన ఎమ్మెల్యే సాబు కొడంగల్ రేవంత్ రెడ్డితో పోయిండు.
ఉమ్. ఉమ్.
ఆయన అప్పుడు కొడంగల్లే కదా, టీడీపీకి వెళ్ళి గెలిచిండు.
అవును. ఉమ్.
ఇద్దరు దోస్తాను.
ఉమ్.
ఒంటి గంటకి ఊళ్ళోకి వచ్చిండు.
ఉమ్.
ఊళ్ళోకి వస్తే ఇంక ఏమన్నా కానీ అని చెప్పి డైరెక్ట్ పోయి అడగాలని చెప్పి ఇంటికి పోయినా.
ఉమ్.
డైరెక్ట్ ఇంటికి పోతే ఆ- ఆగురా అన్నాను నన్ను. ఇంట్లోకి రానియలేదు, బయటే నిలబడ్డా.
ఉమ్. ఉమ్.
నిలబడ్డాక ఇంకా అరటి పండ్లు తిని బయటికి వెళ్ళిపోతుంటే, అయ్యా మా అమ్మకైతే ఆపరేషన్ కావాలి, మరి ఎట్లా రెండు లక్షలు కావాలి, సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళి చేపిస్తావా, సొంతం నీది రైసూర్లో హాస్పిటల్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఏమన్నా సాయం చేపిస్తావా, నీ సొంతం డబ్బులకి వెళ్ళి ఏమన్నా సాయం చేస్తావా, మా వద్ద అయితే ఏం లేవు, నేను నమ్ముకొని ఉండమని చెప్పినాం.
ఉమ్. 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 ఉమ్.
అంటే నా వద్ద ఏం లేవురని చేతులు ఇట్లా వెళ్ళేసి కారు ఎక్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
ఇంకా నేను అప్పుడే అనుకున్నా ఇంకేం చేయడు నా ఊరికి అనుకున్నా.
ఉమ్.
ఇంక అప్పుడే కొత్తూరులో మా బావమారిది అని ఉండడు, టీఆర్ఎస్లు ఉండేవాడు అని ఫోన్ కొట్టినా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ టైంలోనే ఈ టైంలో ఫోన్ కొడితే రేపు శివకుమార్ రెడ్డి వస్తాడు, ఆ, లింగపల్లికి వస్తాడు రా బావా అని చెప్పిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే అని చెప్పి మళ్ళీ నాడు వెళ్ళిపోయినా.
ఉమ్.
అక్కడ శివకుమార్ రెడ్డి ఏదో తొట్లే ఉండే, తొట్లేకి వచ్చిన్నాడు.
ఉమ్. ఉమ్.
వస్తే పోయినా. పోయినాక ఇక మా బామర్ది నన్ను కల్పించుడు, సార్కి నమస్కారం పెట్టిన.
ఉమ్. ఉమ్.
ఏ ఊరు అంటే శ్రీరంగటపురం సార్ అన్న.
ఉమ్.
అన్న సరే అని చెప్పి ఇక దగ్గర భుజం మీద చేసుకొని దగ్గర అట్లా చిలకకి తీసుకుపోయిండు.
ఉమ్.
మందినంత ఇడిచిపెట్టిగా నన్ను లడ్డులాగా చిలకకి తీసుకుపోయిండు.
ఉమ్. ఉమ్.
తీసుకుపోయి నీ బాధ ఏంది, నీది ఎందు- ఎందుకు వచ్చినావు, నీవు సొంతం నీ ఎమ్మెల్యేని గెలిచి నీ ఊళ్ళే ఇంత దూరం ఎందుకు వచ్చినావు అంటే ఇట్లా సంగతి ఇట్లా నాకు సాయం చేయలేదు, ఆయనకి కష్టపడ్డా కానీ సాయం చేయలేదు, మరి మీరన్నా సాయం చేస్తారు మేము పెద్ద మనసుతోనని వచ్చినా అని చెప్పిన.
ఉమ్. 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 ఉమ్.
అంటే సరే నా బస్ చేస్తా నేను అన్న.
ఉమ్.
చేస్తా కానీ నాకు ఒక ఇరవై ముప్పై మంది కార్యకర్తలను జమ చేసి నాకు బలపరచాలి, నేను చేస్తాను, అది నా బాధ్యత సార్, నేను చేస్తాను అని చెప్పిన.
ఉమ్. ఉమ్.
అన్నాక ఇక ఎప్పుడు తీసుకొస్తావు కార్యకర్తలు అంటే నువ్వు నారాయణపేటలో ఎప్పుడు ఉంటే అప్పుడు తీసుకొస్తాను.
ఉమ్.
ఇంకా పలానా రోజు ఒక ఆదివారమో మంగళవారమో ఉంటా రా అని చెప్పిండు.
ఉమ్.
ఒక డేట్ పెట్టుకున్నాం.
ఉమ్.
ఆ డేట్ నాడు ఇంకా నిగల్చేటోళ్ళని ఒక మూడు ఆటోలకు, వెంకటపురంకి వెళ్ళి మూడు ఆటోలకు, హైదరాబాద్ ఉండరు మా పిల్లలు, బతకనికి పోయిన వాళ్ళు, వాళ్ళకి బస్ కిరాలు పంపి మొత్తం ఒక నలభై మంది తీసుకుపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నలభై మంది తీసుకుపోయి కాలువలు కప్పించి టీఆర్ఎస్లో.
ఉమ్.
ఇంక అప్పుడే పెద్దగా చేపించి ఇక తువాలాలు కప్పి స్వీట్లు దండలేసి ఆ రోజు పార్టీలో కలిసినాం.
ఉమ్,
ఆ బో ఆ బొద్దు వెళ్ళిపోయినాం. ఇక వెళ్ళిపోయినాక ఒక వారంలో నాకు చెక్కు తెచ్చిచ్చిండు, రెండు లక్షల చెక్కు తెచ్చిచ్చిండు.
ఉమ్, ఉమ్,
మా అమ్మని తీసుకుపోయినాం హాస్పిటల్లో జాయిన్ చేయించిండు, ఎల్బీ నగర్ హాస్పిటల్ జాయిన్ చేయించిండు.
ఉమ్,
ఆయననే జాయిన్ చేయించిండు. మళ్ళీ మళ్ళీ ఆయనది ఏరూరు, నాకు పరిచయం లేడు, ముఖం లేడు, పూనం లేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోగానే అందుకున్నాడంటే నీ ఊళ్ళో ఉండి కూడా లాభం లేదు కదా, ఎందుకు ఇక నువ్వు నాకే తెలివిడున్నోనికి నాకే చేయలేదంటే నీ ఊళ్ళో సామాన్య ప్రజలకేం చేస్తావు, చేయవని నాకు అప్పుడు అర్థమైపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ఆ రోజుకెళ్ళి ఇక మాకిద్దరికి ఇక
ఉమ్, ఓకే.
ఇంకా అట్లే ఇంకొక ఆమెకు ముది ముదిరాజు ఆమెకు ఆమెకు అట్లనైతే ఆమెకు లక్ష రూపాయలు ఇప్పించిన మా సార్ దగ్గర దొరకపోయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొక గౌడు ఆ పిల్లగాను డెలివరీ వల్ల కోడలు డెలివరీ అయితే చచ్చిపోయింది, ఆయన కూడా ఇంకో లక్ష రూపాయలు ఇప్పించిన సార్ దగ్గరనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఊళ్ళో ఒక బోర్ వేసిన అప్పుడే రెండు వేల పద్నాలుగులో ఈ పని చేసి పెట్టిన.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇంత మంచి మనిషిని నేను ఇడవకూడదు అనుకున్నా చూడ, ఇంత మంచి మనిషిని ఇడవకూడదు, నా ఊరు అభివృద్ధి కావాలి, నా ఊళ్ళో పేదోళ్ళు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, పింఛన్లు లేని వాళ్ళకి పింఛన్లు, నా ఊరు మంచి అభివృద్ధి జరగాలంటే ఈయనని నేను ఇడవద్దు, ఈయనతోనే ఉండాలి, సావో బతుకో, నా ఊరు ఏదన్నా డెవలప్ కావాలంటే ఈయనతోనే సాధ్యమని అప్పటికెళ్ళి మొండివాడి ఇప్పటి వరకు అట్లే ఉండదు.
ఉమ్, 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 ఓకే. అంటే కాంగ్రెస్ పార్టీ ఉండడానికి కారణం ఇది.
ఇది ఇక మొత్తం ఎవ్వరు లేరు నా అంటే పదిహేను మంది పది పదిహేను మందిని బెదిరించిండ్రు పురా.
ఓకే. ఇప్పుడు మరి ఉమ్, ఉమ్,
బెదిరించి ఒకరినొకరిని తీసుకుంటే సింగల్ ఒకరినే మొండిపడ్డా.
ఉమ్, ఓకే.
మొండివాడి ఈ బొదటి వరకు ఇదే నా పోరాటం.
ఉమ్. అంటే మనం బెదిరించడం అట్లా చేసి మొత్తం ఉమ్,
చేసిండు. అప్పుడు ఎప్పుడు టీడీపీలోకి వెళ్ళి గెలిచినప్పుడే చేసిండు.
ఉమ్,
చేస్తే కూడా బెదిరుకోలేను. వాళ్ళ అన్న తీసుకుపోయిండు, మామనార్లో మూడు అంతస్తుల బిల్డింగ్లో కూర్చుని ఏమేమో బెదిరించిండ్రు.
ఉమ్, ఉమ్,
ప్రాణము నేనేం దొంగతనం చేయలేదు, మీ ఇంటికి వస్తలేను, మిమ్మల్ని నోట్లు అడుగుతలేను, రూపాయలు అడుగుతలేను.
ఉమ్, ఉమ్,
ఊర్లో నీకెంత అధికారమో నాకు కూడా అంతే అధికారం. ఊళ్ళో పుట్టినాము, నువ్వు పుట్టినావు, నేను పుట్టినా.
ఉమ్,
కాకపోతే నువ్వు దూరం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, నా వద్ద డబ్బు లేకపోవచ్చు, కానీ తెలియడు నాకు నీకు అంతే ఉండొచ్చు కదా అనుకున్నాను.
ఉమ్, అవును. ఉమ్,
నీకు వచ్చే ఓట్లు నీకు వస్తాయి, నాకు వచ్చే ఓట్లు నాకు వస్తాయి. నీకు నేను ఎందుకు భయపడలే, ఎందుకు భయపడాలి నీకు నేను?
ఓకే.
నువ్వేమని ఇస్తున్నావా, నా ఊరిని నడుపుతున్నావా, నన్ను నడుపుతున్నావా భయపడనీకే? ఒక్కనికి సాయం చేయలేదంటే నీ ఊరికి ఏం సాయం చేస్తావు అని నా మనసు తెగనంపు చేసుకొని పోయినా పొద్దు.
ఉమ్,
ఈ పొద్దుడు వరకు ఆయన నన్ను వలకరిస్తలేను, నేను ఆయనను వలకరిస్తలేను. ఆ రెండు వేల పద్నాలుగులోనే తిప్పులాటారు ఇక్కడక్కడ, వాడిని ఏంది బెదిరించిండ్రు, నా ఇంటి వచ్చిన బెదిరించిండ్రు.
ఉమ్,
ఇక నేనే ఒక్కనే బస్ ఎక్కాలి, దిగాలి, సారు కలవాలి, హైదరాబాద్ ఉంటాడా, నారాయణపేటలో ఉంటే కలవాలి. ఈ మొన్న ఎలక్షన్ వరకు ఈడు వరకు వచ్చిన ఇప్పుడు నా ఊరోళ్ళు నా ఎమ్మటి వచ్చిండ్రు మళ్ళీ.
ఉమ్.
ఓకే.
అతల కార్యకర్త నా వద్ద నా వెంబడి వచ్చిండ్రు ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ ఓకే. ఇప్పుడు గెలిచినందుకు మళ్ళీ ఇప్పుడు ఈ పార్టీలోకి వచ్చి నీ వెంట తిరుగుతారు.
వచ్చిండు, నా వెనక్కి వచ్చిండు.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ అంటే పది సంవత్సరాల లోపల ఈ ఊరికి ఏమన్నా హాస్పిటల్స్, ఆయనకు ఆల్రెడీ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి కదా, ఏం సాయం చేయలేదా ప్రజలకు?
అవును. ఏది మన స్కూల్ బిల్డింగ్ ఒకటి కట్టిండ్రు.
ఉమ్, ఉమ్,
అది ఏది నేను రెండు వేల పన్నెండులో రెండు వేల ఆరులోనో రెండు వేల రెండులోనో కొనుక్కున్న భూమి ఆడ స్కూల్.
ఉమ్, అవును.
ఇప్పుడు పోతే మీకు కనిపిస్తుంది స్కూల్ బిల్డింగ్.
ఉమ్, ఉమ్,
అయితే రెండు వేల పద్దెనిమిదిలో నేను శివకుమార్ రెడ్డికి మద్దతు ఇచ్చినని ఆ రెండు వందల యాభై గజాలు నేను కొనుక్కున్నాడా.
ఉమ్, ఉమ్,
సొంత మళ్ళీ చిన్నపనే ఇచ్చిండు నాకు ధరకు ఇరవై వేలకు.
ఉమ్,
ఆ జమాన్లో ఇరవై వేలకు బర్రె గొడ్ల బర్రెలు నమ్మి కొనుక్కున్నా.
ఉమ్,
ఆ భూమిని రెండు వేల పద్దెనిమిదిలో గుంజుకొని స్కూల్ బిల్డింగ్ కట్టించిండు.
ఉమ్, ఉమ్,
అది ఎందుకు కట్టించిండు? కమిషన్ కక్కుర్తి పట్టి కట్టించినావు అది నువ్వు డెవలప్, అది ఏం ఊరికి డెవలప్మెంట్ అదేమన్నా చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పోరు చాలా సరిపోకుండా ఒక ఫ్లోరు రెండు ఫ్లోర్లు వేసిండు.
ఉమ్, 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 ఉమ్,
దాంట్లో పిల్లలే లేరు, మొత్తం బయటికే పోతున్నారు పిల్లలు చదువుకునికి. ఒకటి గ్రామ పంచాయతీ కట్టించిండు.
ఉమ్.
ఈ రెండే ఇక ఊళ్ళో చేసింది, ఏం లేవు.
రోడ్లు ఏమన్నా రోడ్లు? ఉమ్. ఎందుకు అట్లా ఈ ఊరు ఏ ఎమ్మెల్యే అయినా తన ఊరిని బాగా చేసుకోవాలనుకుంటారు కదా, ఈ ఎమ్మెల్యే ఎందుకు అట్లా?
ఉన్నాయి ఉన్నట్లే. ఎవరు అడిగేటోళ్ళు లేరు కదా, ఎవరిని దగ్గర రమ్మనిచ్చే లేదు.
ఉమ్, ఉమ్,
ఎవరన్నా అడగాలంటే చేతులు ఇట్లా వెనక్కి కట్టుకొని నిలబడి అడగాలి.
ఉమ్, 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 ఓకే.
ఏది రా వచ్చినావు అంటే, ఏంది లేదబ్బా వచ్చినా అంటే, మాకు తెలిసి పోయి అంటే ఎవరికి వచ్చాడు దానికి. ఎవరు అడుగుతారు? సర్పంచులు వాళ్ళే.
ఉమ్,
ఇక వాళ్ళ మనిషికి సర్పంచ్ని ఇచ్చుకున్నాలే వాళ్ళే, అంత పరిపాలన ఊళ్ళో ఎవరు లేరు.
ఉమ్.
అట్లా అయింది.
ఓకేనా. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మీకేమన్నా అవకాశం ఇస్తే శివకుమార్ రెడ్డి పర్ణిక మేడం ఏమన్నా తల- అవకాశం ఇస్తే మరి లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఉన్నాం దానికి దానికి సిద్ధం ఉన్నాం.
ఉమ్, ఉమ్. ఓకేనా. Thank you అన్న నరసింహ.